debjani గారు ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గర అయినటువంటి debjani గారికి సంబంధించి ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్కి సంబంధించి ఒక వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఫ్యాన్స్ ప్రతిరోజు కూడా తమ వీడియోస్ని సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఒక టైంలో స్టార్ మా పరివార్కి వచ్చిన బ్రహ్మానందం గారు కూడా రావడం జరిగింది. దాన్ని వీడియో ఎడిట్ చేసి బ్రహ్మానందం గారు debjani గారితో నీకు వంట రాకపోతే ఎలా అమ్మా, పెళ్లి చేసుకుంటే ఎలాగా అని అడుగుతూ ఉన్నట్టు, అప్పుడు debjani గారు వంట వచ్చిన వాడినే పెళ్లి చేసుకుంటాను, అప్పుడు ప్రాబ్లం ఉండదు కదా అని ఆవిడ చెప్తున్నట్టు అలా ఎడిట్ చేయడం జరిగింది. అయితే ఆ వంట వచ్చిన వ్యక్తి ఎవరు అంటే యష్ గారు వంట చేస్తున్నటువంటి ఒక వీడియోని పెట్టి ఈయనకు వంట వచ్చు కాబట్టి ఈయన్నే పెళ్లి చేసుకుంటాను అన్నట్లుగా ఆ వీడియో మ్యాషప్ చేసి పెట్టిన వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంది. ఇది యష్ వేద లేదంటే నిరంజన్ debjani గారి గురించి కాదు, కామెడీగా వీడియోస్ ఫ్యాన్స్ పెట్టిన వీడియోని సరదాగా ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఈ వారం స్టార్ మా పరివార్కి debjani madam గారు వచ్చిన ఒక క్యూట్ పిక్ని ఆల్రెడీ ఫ్యాన్స్ మంచి లుక్తో ఫోటో ఎడిట్ చేసేసారు. ఆ పిక్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.